హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో సొరకాయ రోటి పచ్చడిని కమ్మగా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాము. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ రోటి పచ్చడికి జతగా ముద్దపప్పు కూడా యాడ్ చేస్తే ఇంకా రుచిగా ఉంటుంది.
ఇంకా మనము ఈ పచ్చడి ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇదైతే చాలా ఈజీగా అయితే చేసేయచ్చు. ముందుగా నేను ఈ రోటి పచ్చడి వేయించుకోవడం కోసం ఒక చిన్న గిన్నెనైతే ఇలా స్టవ్ మీద అయితే పెట్టేసుకుని దాన్ని వేడి చేశాను. తరువాత దానిలో సరిపడా ఆయిల్ అయితే వేసేసుకొని ఇక్కడ పావు కేజీకి కొంచెం తక్కువ పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను. అవి కొంచెం వేగాలన్నమాట. అవి ఇలా నేనైతే వేయించేసాను అనమాట. ఒక 2-3 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో అయితే పచ్చిమిరపకాయలని ఇలా వేయించేసాను. పచ్చిమిరపకాయల్ని ఇలా నేను సగానికి కట్ చేసి అయితే వేసేసాను. లేకపోతే అవి చిటపట్లాడుతూ మనకి ఫేస్ మీద అయితే పడిపోతాయని చెప్పి అలా అయితే వేసేసాను. నెక్స్ట్ ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత పెద్ద సొరకాయలో సగం సొరకాయనైతే నేను ఇలా కట్ చేశాను. ముక్కలన్నీ అలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చిమిర్చి మీద అయితే అలా వేసేసుకున్నాను. నెక్స్ట్ దీనిలోకి ఒక చిటికెడు పసుపునైతే నేను ఇలా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు పసుపు, పచ్చిమిర్చి, సొరకాయ ముక్కలు మూడు ఒక 2-3 నిమిషాలు అలా కుక్ అవ్వాలన్నమాట. ఒకసారి ముక్కలంటిని అలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకుంటే మనకైతే తొందరగా ఉడికిపోతాయి సొరకాయ ముక్కలు అవిను. కొంచెం వాటర్ రిలీజ్ అయితే తొందరగా ముక్కలన్నీ ఉడికిపోతాయి. ఇక్కడైతే నేను మూత అయితే పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అలా కుక్ చేసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఒకసారి అయితే కలుపుకున్నాను. ఇలా మనకి వాటర్ అయితే దిగుతాయి బయటికి, కొంచెం ఆవిరితో అయితే ఉడుకుతాయి అన్నమాట. ఇక్కడ మళ్ళీ ఒకసారి నేను సొరకాయ ముక్కల్ని వాటన్నిటిని అయితే ఇలా కదుపుకున్నాను, స్పూన్తో అలా కలిపేశాను. నెక్స్ట్ దీనికోసం ఒక 4 చిన్న సైజు టమాటా ముక్కలను అయితే అలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటిని కొంచెం ఆ పచ్చిమిర్చిలో యాడ్ చేసేసుకున్నాను. దాంతోపాటు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నేను దానిలో యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా మనం పూర్తిగా ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో సొరకాయ, టమాటా ముక్కలు అవన్నీ పూర్తిగా మగ్గేలా ఇలా అయితే మనం ఉడికించుకోవాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుపోతూ ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఒక 5 నుంచి 7 నిమిషాలు వాటిని అలా మగ్గించుకుంటూ ఉండాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా ముక్కలన్నీ మగ్గిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇవంతా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ముందుగానే నేను రోలుని ఇలా కడిగి తుడిచి పెట్టేసుకున్నాను. దానిలో చల్లారిన తర్వాత ముందుగా అయితే పచ్చిమిర్చీలన్నీ వేసేసాను. నెక్స్ట్ దీనిలోకి కల్లుప్పు వేసేసాను. ఇప్పుడు ఈ రెండుని పూర్తిగా ఇలా దంచుకోవాలన్నమాట. పచ్చిమిర్చి పూర్తిగా మెత్తగా అయ్యేంత వరకు మనం ఇక్కడైతే దంచుకోవాలి.
ఇక్కడ పచ్చిమిర్చిని అయితే 3 వంతుల వరకు ఇలా దంచుకున్నాను. నెక్స్ట్ దీన్ని పచ్చిమిర్చి పేస్ట్ అంతా మనము పక్కకైతే పెట్టేసుకోవాలన్నమాట. రోలుకి ఒక వైపుకైతే ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చి పేస్ట్ అంతా తీసి రోలుకి ఒక వైపునైతే ఇలా పెట్టేసుకుంటున్నాను.
పచ్చిమిర్చి పేస్ట్ పక్కన పెట్టిన తర్వాత సొరకాయ, టమాటా ముక్కల్ని, చింతపండుని మూడింటిని మనం ఒకేసారి ఇలా రోల్లో అయితే వేసుకోవాల్సి ఉంటుంది. రోల్లో వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం వీటిని కూడా మనం మెత్తగా దంచుకోవాల్సి ఉంటుంది. ఈ సొరకాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని కూడా మనం 3 వంతులు దంచుకోవాలి. మనకేంటంటే పంటి కింద ముక్క ముక్క తగిలితే ఇంకా రుచిగా అనిపిస్తుంది అనమాట. ఇదే ప్రాసెస్లో దోసకాయ కూడా చేయొచ్చు, వితౌట్ టమాటా, టమాటా లేకుండా అయితే చేయొచ్చు. ఇలా 3 వంతులు సొరకాయ ముక్కల్ని దంచుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా నేనైతే దానిలో కలిపేశాను. ఇలా పేస్ట్ అంతా కలిపేసి మళ్ళీ రెండింటిని కలిపి ఇలా పూర్తిగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా పచ్చడంతా పూర్తిగా మెదిగిన తర్వాత సైడ్స్కి అయితే ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత దీనిలో వెల్లుల్లిపాయలు, కొంచెం కల్లుప్పు అయితే యాడ్ చేశాను. స్టార్టింగ్లో నేను కొంచెమే వేశాను, చాలలేదు, అందుకని మళ్ళీ కల్లుప్పు యాడ్ చేశాను. వెల్లుల్లిపాయ, కల్లుప్పు బాగా మెత్తగా తగలకుండా అనమాట, ఉప్పు తగలకుండా, రాళ్ళుప్పు కదా తగలకుండా మనం పూర్తిగా అలా దంచుకోవాలి. నెక్స్ట్ దీనిలో ఫ్రెష్గా మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని తరువాత పచ్చడితో కలుపుకొని మొత్తం దంచేసుకోవాలి. ఇప్పుడైతే రుచి చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే ఇలా మొత్తం కొత్తిమీర, వెల్లుల్లి అంతా కలిసేట్టుగా ఇలా అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. ఇదైతే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పోపు వేసుకోకపోయినా సరే పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. పచ్చడి అంతా ఇలా దంచడం అయిపోయిన తర్వాత నేను వేరే ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. రోల్లోంచి వేరే ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. మిక్సీలో చేసిన పచ్చళ్ళ కంటే ఇలా రోటి పచ్చళ్ళు అంటేనే చాలామందికి ఇష్టం ఉంటుంది. పచ్చడంతా తీసుకున్న తర్వాత నేను పోపు కోసం అయితే ఇలా చిన్న గిన్నెలో కొంచెం ఆయిల్, ఎండుమిర్చి, ఇలా పోపు గింజలు, కరివేపాకు, ఇంగువ కూడా అయితే యాడ్ చేశాను. ఇంగువ వేస్తేనే మంచి రుచి వస్తుంది పచ్చడికైనా, రోటి చట్నీకైనా, దేనికైనా ఇంగువ ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ ఈ పోపు అంతా తీసుకెళ్ళి సొరకాయ చట్నీలో అయితే వేసేసాను.
ఇప్పుడు ఈ పోపుని పచ్చడంతా కలిసేట్టుగా ఇలా అయితే పూర్తిగా కలుపుకోవాలి. నేను మొత్తం అయితే ఇలా గిన్నెలో వేసేసుకొని పోపు అంతా వేసేసుకొని ఇలా అయితే కలిపేసుకున్నాను అనమాట. చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మీరు కూడా ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.